వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వినాయకుడి దగ్గరికి వెళ్ళి వినాయకుడి పూజ చేశారు. మరి అక్కడ అసలు ఎలా చేశారు, ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వినాయకుడి పూజ అసలు ఎలా చేశారు? ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారుతూ ఉంది. సో అసలు అక్కడ ఏం జరిగింది?
జగన్మోహన్ రెడ్డి పూజ చేశాడా, ఎవరి చేతన్నా చేయించాడా, లేకపోతే నటించాడా? అసలు ఎక్కడ ఈ విగ్రహాన్ని పెట్టారు అంటే పార్టీ ఆఫీస్, ఆఫీస్ లేదనుకోండి, పాపం రెంట్ కట్టలేక తీసేశాడు. ఆయన ఇల్లు తాడేపల్లి ప్యాలెస్, ఆ ప్యాలెస్లోనే ఈ విగ్రహం పెట్టడం. అసలు ఎందుకు ఇంత హడావుడిగా జగన్మోహన్ రెడ్డి మొన్నేమో తిరుపతి వస్తానని చెప్పి చెప్పాడు, అదేదో ఫెయిల్ అయినట్లుంది, ప్రజల్లో మంచి ఆదరణ వచ్చినట్లేదు, అది ఆపేశాడు. ఇప్పుడేమో ఇది సడన్గా ఒక మంచి ఐడియా వచ్చింది, దాంతోపాటు అవకాశం కూడా కలిసి వచ్చినట్లుగా జగన్మోహన్ రెడ్డికి. మరి వినాయక చవితి రానే వచ్చింది, మరి విఘ్నేశ్వరుని పూజ చేద్దాం అని చెప్పేసి అనుకున్నారంట వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు. కానీ సతీ సమేతంగా కూర్చున్నాడా? అసలు ఎవరు అక్కడ మహిళలు ఎవరూ లేరు, వీళ్ళందరూ కూడా సాంప్రదాయ దుస్తులు కట్టుకున్నారా అంటే అది లేదు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇలానే చేశాడంటే సెట్టింగ్లు వేశాడు. ఈసారి నిజంగా ఆయన అధికారంలో ఉన్నట్లయితే కాణిపాక వినాయకుని సెట్టింగ్ చేసేవాడేమో అని చెప్పి అనిపిస్తుంది. మరి అదేవిధంగా ప్రజలకు ఇంకేం డౌట్ వస్తుందంటే, మరి ఆ పూజ సరిగ్గా చేయట్లేదు, బ్రాహ్మణుడు చెప్పిన మంత్రాలైనా సరిగ్గా వీళ్ళు తిరిగి చెప్పగలరా అంటే జనగణమనే రాదు, మంత్రాలు ఏం చెప్తారు అంటున్నారు. మరి సరే, ఇంకా కనీసం మమ అనుకుంటాడా అంటే లోపల నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మంత్రాలకు మమ అని ఎలా అంటాడు? యేసు ప్రభు యేసు ప్రభు అనుకుంటాడని చెప్పేసి ప్రజలందరూ కూడా అసలు ఆ కామెంట్లు చూస్తే నవ్వు వస్తుంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేయాలనే ఉద్దేశంతో తనల్ని తానే మోసం చేసుకునే పరిస్థితి ఏర్పడింది. అంటే నువ్వు హిందువా క్రిస్టియన్వా లేకపోతే ముస్లిం అని ఎవరు క్వశ్చన్ చేయట్లేదు, నీకు నువ్వే సృష్టించుకున్నావు అవన్నీ, నీకు నువ్వే ఆ గీతలు ఆ గిరిగీసి ఆ గిరిలో కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి. దానికోసం ఆ గిరి చెరిపేసుకోవటానికి రకరకాల ప్రయత్నాలు. ఈ రోజున ఎవరైనా సరే ఏ అధికారంలో అయినా సరే ఎక్కడున్నా ఆ పార్టీకి సంబంధం లేకుండా వాళ్ళు ఏ మతంలో ఉన్నా ఆ మతాన్ని అనుసరించి వాళ్ళు చేస్తారు, ఎవరు కాదనరు.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు రకరకాల మతస్థులు ఉంటూ ఉంటారు. అలాగని చెప్పేసి వాళ్ళు నేను ఆ మతంలోనే ఉంటాను వేరే దానికి వెళ్ళరా అంటే వస్తారు, అన్ని కార్యక్రమాల్లో వాళ్ళు పాలు పంచుకుంటారు, అన్ని కార్యక్రమాలకి వాళ్ళు హాజరవుతారు, అదేవిధంగా గౌరవిస్తారు కూడా వాళ్ళ పద్ధతుల్ని సాంప్రదాయాల్ని. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన ఇఫ్తార్ విందులకు వెళ్తారు. మరి ఆయన క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుకలు ఇచ్చారు, గతంలో మనం చూసాం, సంక్రాంతి కానుకలు ఇచ్చారు. మరి నిఖా అని చెప్పేసి వీళ్ళకి పెళ్లిళ్ళు చేసుకోవడానికి దాదాపుగా యాభై వేలు ఏమో వాళ్ళకి ఇచ్చారు. మరి రంజాన్ తోఫా ఇచ్చారు. అంటే ఇవన్నీ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మానవత్వంతో మనుషులందరూ ఒక్కటే, కలిసి ఉంటే కలదు సుఖం, మనం అందరూ కూడా ఐకమత్యంగా కలిసి ఉండాలి.
అందరం కూడా భారతదేశం అంటే ఏంటి, ఎన్ని జాతులు, మతాలు, కులాలు అందరూ కలిసి ఒక గొప్ప చరిత్ర ఉన్న దేశం. మరి అలాంటి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఎందుకు ఈ కుల విభజన, మరి మత విభజన సృష్టించాలి, విభజించు పాలించు అన్నది ఆయన ఇదే అనమాట. అట్లాంటి ఎజెండాతో వెళ్ళే వ్యక్తి ఈ రోజున అధికారంలో ఉన్నప్పుడేం పరదాలు కట్టుకొని తిరిగాడు, అధికారం కోల్పోయాక ప్రజలు కావాలంటున్నాడు. మరి అప్పుడేం ప్రజలు పనికి రాలేదు, దేవుళ్ళు పనికి రాలేదు, సతీ సమేతంగా వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు ఇచ్చింది లేదు. అంటే ఈయన ఏం చెప్దాం అనుకుంటున్నాడు, ఏం చేద్దాం అనుకుంటున్నాడు అంటే తనను తను మోసం చేసుకుంటూ ప్రజలను మోసం చేయాలని చూస్తున్నాడు. తనను తను ఎందుకు మోసం చేసుకుంటున్నాడు అంటే తనకు తెలుసు. తనే చెప్పాడు కదా, నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతానని. ఈ రోజు నలుగురిలోకి వచ్చి గణపతి పూజలు చేయటం ఎందుకు, బొట్టు పెట్టుకోవటం ఎందుకు?
అంటే ఇక్కడ దేవుళ్ళ సెంటిమెంట్తో ప్రజల్లో మళ్ళీ కలవడానికి ఏమైనా ప్రయత్నిస్తున్నారంటారా?
ఖచ్చితంగా అదే మోసం చేయటానికి ప్రయత్నాలు చేస్తూ తనను తను మోసం చేసుకుంటూ ప్రజలను మోసం చేశానని అనుకుంటున్నాడు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తనే మోసపోతున్నాడు. అంటే ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం చేత కాదు, కొబ్బరి చిప్పల మంత్రి పక్కన ఉన్నాడు, ఆయన ఒక్కన్నుకు దెబ్బ తగిలితే ఒక్కన్నుకి కట్టుకట్టుకున్న వ్యక్తి. ఆ ఆయన కొబ్బరి చిప్పల మంత్రి అంటే నాకు ఫస్ట్ అర్థం కాల, ఏంటి కొబ్బరి చిప్పల మంత్రి అంటే అబ్బో చాలా చరిత్ర ఉంది, వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉన్నప్పుడు వాళ్ళు దేనిలో ఉంటే దానికి సంబంధించింది వీళ్ళకి ఆటోమేటిక్ గా పేరు వచ్చేస్తుంది. అదే విధంగా అతను కూడా దేవాదాయ శాఖగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు చేసినప్పుడు మరి ఆ కొబ్బరి చిప్పల కొబ్బరి చిప్పల వ్యవహారం ఏంటి, దాంట్లో ఆయన చేసిన చాలా కథలు ఉన్నాయి అని చెప్పేసి మనం విన్నాం. మరి ఆయన కూడా పాపం ఈ రోజున ఇద్దరు కొడితే కానీ ఆ కొబ్బరికాయ పగలలేదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు కొబ్బరికాయ కూడా కొట్టలేని పరిస్థితి అనమాట. అంతా ఆ పని మీరు మనస్ఫూర్తిగా చేయనప్పుడు ఇంకా చేయటం ఎందుకు అనేది ప్రజలు
అంటే అక్కడ అదే అంటే అక్కడ కొట్టలేని పరిస్థితి, లేకపోతే ఇతనే కావాలని అలా చేశారనుకోవచ్చా? ఎందుకు అంటే కొబ్బరికాయ ఒక చిన్న పిల్లోడు కొట్టినా పలుగుతుంది.
కావాలని. అవునవునవును, అంటే అదే చెప్తున్నా, మనస్ఫూర్తిగా ఏది చేయడు, ఏదో ఫార్మాలిటీగా ముప్పై తొమ్మిదోసారి యలహంకాకి ఎగిరిపోయాడు రాత్రి.
సో
మరి ఆయన ఈ రోజున మనస్ఫూర్తిగా భగవంతుని మీద ప్రేమతో చేస్తారు అంటే అలా చెయ్యరు. సతీ సమేతంగా కూర్చుంటారు, పట్టు వస్త్రాలు, సాంప్రదాయ బట్టలు ఎవరికీ లేవు అక్కడ, అందరూ కూడా ప్యాంట్ షర్ట్లు వేసుకొని వచ్చి కూర్చున్నారు. మరి మీరు ఎందుకు పూజ చేయటం, ఎవరిని మెప్పించడానికి? అంటే పార్టీకి ఏదన్నా ఇబ్బందులు లేకుండా ఉండటం కోసం చేశారా, ప్రజలను మోసం చేయటం కోసం చేశారా? లేదు నేను హిందువునే, మొన్నటి వరకు మరి తిరుమల తిరుపతి దేవస్థానం మీద పడి ఏడ్చారు కదా, దాని గురించి ఎవరైనా ఏదైనా మాట్లాడితే ఇదిగో మేము గణపతి పూజ చేస్తామని చెప్పుకోవడానికి చేశారా? ఎలా అనుకోవాలి? మనం చూసాం తమిళనాడు హీరో విజయ్, మరి ఆయన కూడా క్రిస్టియానిటీ నాలో ఉన్నట్లుగా తన పేరు వెనక పేరు పెట్టుకోవటం కానివ్వండి, తను ఏ కార్యక్రమాలు హాజరవుతారు ఏంటి అనేది, అంటే రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి వాళ్ళకి ప్రతి ఒక్కరితో పని ఉండిద్ది, ప్రతి ఒక్కరిని వాళ్ళు ఆహ్వానించాలి, ప్రతి ఒక్కరితో కలుపుకొని వెళ్ళాలి. నువ్వు ఆ పార్టీ నువ్వు గెలిచేంత వరకే, గెలిచాక ప్రజలందరూ నీకు కావాలి, అది నీకు ఓటు వేయని వాళ్ళు కూడా నీకు కావాలి. ఎందుకంటే అది రాజకీయ నాయకుడికి ఉన్న గొప్ప లక్షణం. ఈ రోజున మనం వింటున్నాం, ఆ తల్లికి వందనం వేసినప్పుడు ఎంతమంది మెసేజ్లు పెట్టారు. నేను ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా, వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా, మరి నా పిల్లలు ఇద్దరికి కూడా ఈ రోజున తల్లికి వందనం రావటం వల్ల నా భార్య ఎంతో సంతోషపడుతూ మీకు ధన్యవాదాలు చెప్పమని మనం పోస్టులు చదివాం.
అంటే ఇక్కడ ఒక నాయకుడు ఎలా ఉండాలి అనేది నిరూపించుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి నాయకుడికి ఎలా ఉండకూడదని చెప్పి నిరూపించుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇక్కడ ఒక భగవంతుని విషయంలోనే వీళ్ళు ఎందుకు ఇట్లాంటి వివక్ష చూపిస్తున్నారు, ఎందుకు మోసం చేస్తున్నారు? మనం చూసిన తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్య మతస్థులు అక్కడ ఉద్యోగాల్లో నియామకాలు కానివ్వండి, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి చేసిన పనులు కానివ్వండి, ఇవన్నీ కూడా ముంతాజ్ హోటల్కి సంబంధించి ఆ ల్యాండ్ ఇష్యూ కానివ్వండి, ఇన్ని రకాలుగా ఆ టీడీఆర్ బాండ్ల విషయం కానివ్వండి, అంటే ఇన్ని విధాలుగా మీ మీ మీద ఇన్ని రకాలు ఉంటాయి. గుడి సెట్టింగ్ వేయించుకోవటం, సతీ సమేతంగా మీరు ఎప్పుడు ఎక్కడ కూడా స్వామివారికి సంబంధించిన పూజా కార్యక్రమాల్లో పాల్గొనపోవటం, తీర్థ ప్రసాదాలు పుచ్చుకోపోవటం, ఇన్ని రకాలు ఉన్నప్పుడు ఇప్పుడు సడన్ గా ఎందుకు మీరు విఘ్నేశ్వరుని పూజ చేయాలనుకుంటున్నారు?
ఓకే,
సరే పూజ చేశారు, బాగుంది, వర్షాలు పడుతున్నాయి కదా, ఎక్కడికక్కడే చాలా ఘోరంగా ఉంది కదా రాష్ట్రంలో పరిస్థితి. మరి ఏదైనా సరే మీరు వాళ్ళ గురించి ఆలోచించడం మంచి చెడు, మరి ఆ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, మరి ఆ విద్యుత్తుకు సంబంధించి చాలా జాగ్రత్తలు వహించండి అని ఒక నాయకుడికి ఒక మెసేజ్ ఇచ్చారా సొసైటీకి?
లేదు.
ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పాల్సింది ఏంటంటే పచ్చి చెట్లు ఉన్న ప్లేస్ లో కరెంటు తీగలు వచ్చినప్పుడు ఈ విగ్రహాలు మీరు సమకూర్చుకునేటప్పుడు అప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే లైటింగ్, విద్యుత్ లైటింగ్ మనం అంతా ఇప్పుడు అదే కదా. మరి అలాంటిది కరెంట్ వచ్చినప్పుడు ఈ వర్షాలప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇవన్నీ కూడా ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇవన్నీ కూడా అతను చెప్పాలి. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రినో, నేను పదకొండో ఎమ్మెల్యేనో, నేను పులివెందుల పులినో అని చెప్పుకుంటే కుదరదు కదా. పది మందికి మంచి చెప్పడం చేతవ్వాలి, మంచి చేయటం చేతనవ్వాలి. ఈ రోజున ఏదో ప్రజల మెప్పు కోసమో లేకపోతే ఈయన వాళ్ళ చేత మెప్పు పొందటం కోసమో మీరు ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం అయితే ఎవరికి కూడా ఈ రోజున నచ్చలేదు. జగన్మోహన్ రెడ్డి ఆ మన ఎవరైతే విఘ్నేశ్వరుని పూజ చేయటం అనేది ఎవరికీ నచ్చలేదు.
Thank you madam.
నమస్తే.